సౌందర్య లహరిలోని అరవై మూడవ శ్లోకం యొక్క భావము ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం అంటే ఎదుటి వ్యక్తిని మాటల్లో గెలవడము, ఎదురులేని నాయకత్వాన్ని సాధించుకునే శక్తి కలిగి ఉంటాడు సాధకుడు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి అరవై మూడవ శ్లోకం. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణాం ఆసీత్ అతిరసతయా చంచుజడిమా అతస్తే శీతాంశోః అమృతలహరీ మామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంచి కధియా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని అరవై మూడో శ్లోకం యొక్క భావాన్ని మరియు ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం భావాన్ని మొదట పరిశీలిద్దాం. ఓ జనని, చంద్రుని కిరణములనే ఆహారంగా తీసుకునే చకోర పక్షులు నీ ముఖము చంద్రకిరణముల కాంతిని ఆగ్రహించి వెన్నెల కంటే నీ ముఖ చంద్రకాంతియే రుచిగా నున్నదని తృప్తిగా సేవిస్తున్నారు అని భావం అన్నమాట. శ్రీమద్ భాగవత కూటైక స్వరూప ముఖపంకజ శ్రీ లలితా సహస్రనామంలో నామం ముప్పై నాలుగవది. శ్రీదేవికి స్థూల, సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమములను నాలుగు నామములు, నాలుగు రూపాలు ఉన్నాయి. శరీరాంగయుక్తమైన జగన్మోహన రూపము స్థూలము, పంచదశి మంత్రము సూక్ష్మరూపము, కామకళాక్షరము సూక్ష్మతరము, వరరూపము కుండలిని సూక్ష్మతమము. ఇది నామత్రయం చే వివరింపబడుతుంది. శ్రీమత్ అంటే జ్ఞానప్రదాయిని అని అర్థం వస్తుంది. అందుండే వాక్ లభిస్తుందన్నమాట. కనుకనే పంచాక్షరి తొలికూటమును సూక్ష్మ శరీరంలోని మంత్రాక్షరములే శ్రీదేవి స్థూల శరీరంలోని అంగములు. త్రిశతీ భాష్యములో మొదటి నూరు నామములు వాగ్భవ కూటమునకు చెప్ చెప్తాయి. మనశ్చంద్ర కుబేరాది భేదముల చేత పంచదశి విద్య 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 ద్వాదశ విధములుగా ప్రసిద్ధమైనవి. హిందూ శివసమ్మతమైన అది ఆది విద్యయే సమయత సమయమత ఆచార పరంపరాగతమైనది. ఇందులోని విశేషాలను పరిశీలిస్తే లలితా సహస్రనామ స్తోత్రంలో మందస్మిత ప్రభాపుర మజ్జత్ కామేశ మానస అనే నామాన్ని పేర్కొని ఉంది. చిరునవ్వుల కాంతు కాంతి ప్రవాహంలో తన పతి అయిన కామేశ్వరుని మనసును మునకలు వేయించే తల్లి అని ఈ నామానికి అర్థం శివుని వశం చేసుకోవాలని ప్రయత్నించిన మన్మధుడు ఐదు పువ్వుల బాణాలు వ్యర్థమయ్యాయి. కానీ అమ్మవారి చిరునవ్వులనే బాణం ఒక్కటే ఆ కామ విజేతను ఆకర్షించగలిగింది. చిరునవ్వు ప్రసన్నతను, నిర్వికారాన్ని, సర్వజ్ఞతను, చిదానంద తత్వాన్ని, కారుణ్యాన్ని, నిర్మలత్వాన్ని తెలియజేస్తుంది. ఆ భావాల సాకారమే దేవతాకృతి కనుక దేవత చిరునవ్వుకు అంత ప్రాధాన్యత ఉంది ఇచ్చారు. పాలనేత్రుడైన శివుడు చంద్రశేఖరుడు కూడా. అందువల్లనే తలపై చంద్రుడి వెన్నెల కన్నా సొగసులు కల నవ్వు శివునిది అవి అని వ్యాసుడు శివపురాణంలో పేర్కొన్నాడు. తం సర్వాది గురుం మనోజ్ఞవపుషం మందస్మితాలంకృతం అని ఆదిశంకర్లు శంకరుని గురించి వర్ణించారు. ఇక్కడ భగవంతుని చిరునవ్వును ధ్యానించడం ధ్యానంలో ఒక శక్తివంతమైన సాధనముగా స్పష్టమవుతుంది. చిరునవ్వులో దివ్యత్వం ఉంది. అందుకే దేవతా ధ్యానంలో మందహాస వదనం ప్రాధాన్యం వహిస్తుంది. ఈ శ్లోకానికి తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేకుతో చేయించి ధూపదీప నైవేద్యాలతో ఇరవై రోజులు ఆరాధించాలి. పై శ్లోకాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు జపం చేయాలి. కొందరు నెల రోజులు సాధన అంటారు. ఫలించేదాకా ఉపాసిస్తే వీరి నాయకత్వం వీరి నాయకత్వానికి ఎదురు ఉండదు. దీక్ష దీక్షానంతరము దీక్షానంతరము యంత్రమును మొలకు కానీ చేతికి కానీ కట్టుకోవాలి. ఇందులోని బీజాక్షరము హ్రీం అనేది బీజాక్షరము. ఈ శ్లోక పారాయణం చేత ఈ యంత్ర ఆరాధన సమయంలో నైవేద్యంగా ప్రతిరోజు కొబ్బరికాయలు కొట్టి నివేదన చేయాలి. ఫలితము, ఈ ఆరాధన చేసిన సాధకుడు చెప్పిన మాటను ఎవరూ ధిక్కరించలేరు. మంత్రశాస్త్రంలో వివాదాల్లో విజయం పొందడానికి, ఎదుటి మనిషిని మాట్లాడకుండా చేయడానికి చాలా తంత్రాలు ఇవ్వబడ్డాయి. వివాద జయమునకు యంత్రమును రాగిరేఖపై వ్రాసి అవర్తలాకార యంత్రం మధ్యలో విపక్షీయుని పేరు వ్రాసి పూజించాలి. ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. ఆరు రోజులు దీక్షానంతరం యంత్రమును దదిలో ఒక రాత్రి ఉంచి దాన్ని ధరించి శత్రువుతో వాదానికి వెళ్తే ప్రత్యర్థి మళ్ళీ మాట్లాడలేడు. మూక పంచశతిలో మూకకవి శ్రీమాత చిరునవ్వును వర్ణిస్తూ, వెన్నెల కేవలం ప్రాణుల శరీర తాపంనే హరించగలదు, కానీ నీ చిరునవ్వు అనే వెన్నెల అంతర తాపంను హరించి వాక్కును కూడా ప్రసాదిస్తుంది. నీ కీర్తి సౌందర్యము వెన్నెల వెదజల్లుతూ భక్తులకు శాంతిని చేకూరుస్తుంది అని వర్ణించారు. ఆ శ్లోకం ఏంటంటే, జోస్ జోస్ జ్యోత్స్నా కింత నుతే ఫలం తనుమత మౌష్య ప్రశాంతి వినా తన్మందస్మిత రోచిష తను మతాం కామాక్షి రోచిష్ణు సంతాపోపి నివార్యతే నవవచః ప్రాచుర్య మంకూర్యతే సౌందర్యం పరిపూర్యతే జగతి సాకీర్చ సాకీర్తిశ్చ సంచార్యతే. ఈ శ్లోకానికి గురించిన అర్థాన్ని పరిశీలిస్తే ఒక మూగ పిల్లవాడిని తన తండ్రి కంచికామకోటి పీఠం నందు వేంచేసిన కామాక్షి దేవి దర్శనమునకు తీసుకొని రాగా ఆ దేవి కటాక్ష వీక్షణముల చేతను అప్పటికి పద్దెనిమిదో కామకోటి పీఠాచార్యుని అనుగ్రహం చేత ఆ బాలునికి మాట వచ్చి అనర్గళముగా తల్లి మీద ఐదు వందల శ్లోకం రచించారు. అదే మూక పంచశతి గ్రంథము. ఈతనినే మూకకవి అని పిలిచేవారు. కాలక్రమేణా వీరు పద్దెనిమిదవ పీఠాధిపతులై శ్రీ మార్తాండ విద్యా గణేంద్ర స్వాముల వారుగా జగత్ప్రసిద్ధులైనారు. శ్రీదేవి కరుణకు వారు నిదర్శనము. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.